పెదకూరపాడు నియోజకవర్గంలో ప్రజా సమస్యలను పరిష్కరిస్తాం, నియోజకవర్గ ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం అమరావతి మండల కేంద్రంలో ప్రజాదర్బార్ కార్యక్రమంలో సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో భాగంగా ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ మాట్లాడుతూ పెదకూరపాడు నియోజకవర్గంలో ప్రజా దర్బార్లో వచ్చిన ప్రజా సమస్యలను పరిష్కరిస్తామంటూ ఆయన పేర్కొన్నారు. సంక్షేమ పథకాలకు సంబంధించిన అంశాలతో పాటు రెవెన్యూ సమస్యల వరకు అక్కడ ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తున్నట్లుగా పేర్కొన్నారు. ఇంటి స్థలాలు, పట్టదారు పాస్ పుస్తకాలు, అడంగళ్ళు, రీసర్వేలో తప్పులు, అలానే హద్దురాలు తొలగించడం, అధిక ధరలకు ఎరువులు విక్రయం, రైతు భరోసా కేంద్రంలో ఎరువులు అందుబాటులో ఉంచాలని అర్జీల రూపంలో పలువురు ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని వచ్చారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటుగా పలువురు కూటమి నేతలు, బీజేపీ జనసేన పార్టీ నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
తమ్ముడు.